సున్నతి పొందిన వారికి అపోస్తుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగజేసిన వాడే అన్యజనులకు అపోస్తుడవుటకు నాకును సామర్థ్యము కలుగజేసినని వారు గ్రహించినప్పుడు చూడండి, స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అను వారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకు ను తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారముటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. కుడి చేతిని ఇచ్చిరి. ఇది చాలా సంఘాల్లో ఇప్పటికీ అది కంటిన్యూగా వస్తున్నటువంటి ఆచారం. అంటే కుడి చేతిని ఇచ్చుట, నా కుడి హస్తమును నీకు ఇచ్చుచున్నామంటారు. అంటే బాప్తీసం పొందిన వాళ్ళని సంఘంలో చేర్చుకునేటప్పుడు కుడి హస్తాన్ని ఇస్తారు పాస్టర్ గారు. లేకపోతే బాప్టిస్ట్ సంఘంలో బయట నుంచి ఎవరన్నా వచ్చినప్పుడు సంఘ సభ్యత్వం ఇవ్వాలంటే ఈ ప్రొసీజర్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా ఏం చేస్తారు, పాస్టర్ గారు ఆ కుటుంబానికి తన చేతిని ఇస్తారు, కుడి చేతిని ఇస్తారు. కుడి చేతినిచ్చుట అంటే అంగీకరించుట, సహవాసంలోనికి చేర్చుకునుట, giving right hand of fellowship అన్నారు ఇంగ్లీష్లో. సహవాసపు కుడి హస్తాన్ని ఇవ్వడం. సో ఇక్కడ ఈ సందర్భం ఏంటి అంటే, పౌలు గారికి దేవుడు సువార్తనిచ్చాడు, ఆదిమ అపోస్తుడైనటువంటి పేతురికి సువార్తనిచ్చాడు. ఇప్పుడు పౌలు గారి సువార్త వేరు, పేతురు గారి సువార్త వేరని చాలామంది అనుకుంటున్నారన్నమాట. పౌలు గారు చెప్తున్నాడు, ఆయన సున్నతి పొందిన వారికి ప్రకటించడానికి ఇచ్చాడు, నాకు సున్నతి పొందని వారికి ఇచ్చాడు. దేవుడు నాకు నేరుగా ఇచ్చాడు. సో కాబట్టి పేతురుకి దేవుడు ఎట్లా సామర్థ్యం కలుగు చేశాడో నాకు అదే సామర్థ్యం కలుగు చేశాడు అన్నప్పుడు మనమందరం ప్రకటించేటి ఒకటే సువార్త, మన పరిచర్య అంతా ఒకటే, మనమందరం దేవుని యొక్క రాజ్యాన్ని అభివృద్ధి పరచడానికి ఆయన పొలంలో పనిచేసేటువంటి వారము అని వాళ్ళు ఏం చేసినారు ఏదండి, తమతో పాలివారమనుటకు సూచనగా. సో కుడి హస్తాన్ని ఇవ్వడం అంటే పాలివారు, ఆ ఫెలోషిప్లో ఉన్నటువంటి వారు, తమ తోటివారు, పార్ట్నర్స్.